హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కూరలో ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఎగ్ డ్రాప్ కర్రీని ఇలా చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా రైస్లోకి ఈ curry వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కనుక ఎప్పుడైనా ఎగ్ డ్రాప్ కర్రీని ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఈ కర్రీలోకి మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని పావు కప్పు శనగపప్పు వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వీటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ చాలా మెత్తగా ఉండాలండి, పలుకులు లేకుండా. ఈ కూరలోకి ఇంకొక మసాలాని కూడా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 4 చెక్క, 4 లవంగాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు వీటిని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని నాన్ వెజ్ కర్రీల్లోకి చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఈ ధనియాల పౌడర్ ఇలా ఉంటే సరిపోతుంది. ఈ పౌడర్ అయితే ఇంట్లో చాలా ఉందండి, మీకు చూపించడం కోసం అయితే ఇది ప్రిపేర్ చేశాను. 5 కోడిగుడ్లకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది. నానబెట్టుకుని ఉంచుకోవాలి. అంటే 25 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని 100 గ్రాముల వేరుశనగ నూనె వేసుకోవాలి. 2 ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి అయితే సరిపోతాయి. అలాగే 2 టమాటోలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని 4 టేబుల్ స్పూన్ల ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదండి, అది 4 టేబుల్ స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి. నేను చెప్పే ఈ గ్రేవీ 5 కోడిగుడ్లకు కానీ 6 కోడిగుడ్లు కానీ వేసుకోవచ్చు. ఈ గ్రేవీకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ గ్రేవీలోకి 2 గ్లాసుల వాటర్ అయితే సరిపోతాయి. వాటర్ని పోసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుకోవాలండి, ఉండలు లేకుండా.
గ్రేవీ మొత్తాన్ని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ గ్రేవీ అంతా పొంగు రావాలండి. గ్రేవీ మొత్తము ఇలా పొంగొచ్చిన తర్వాత ఎగ్స్ని పగలకొట్టి వేసుకోవాలి. నేనైతే 5 ఎగ్స్ని పగలకొట్టి వేసాను. దూరం దూరంగా అయితే వేయండి. ఎగ్స్ అన్నీ పక్క పక్కనే పగలకొడితే విరిగిపోతాయండి. అందుకని చెప్పి కొంచెం దూరం దూరంగా వేసుకోండి పగలకొట్టి. ఎగ్స్ అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసేసి ధనియాలు, చెక్క లవంగాల పౌడర్ని 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ పౌడర్ని వేసుకున్న తర్వాత ఎగ్స్ అన్నిటిని నిదానంగా తిప్పాలండి. అప్పుడు రెండో వైపు కూడా గ్రేవీ పడుతుందండి ఎగ్స్కి. ఇంకా ఫైనల్గా అయితే మాత్రము కొత్తిమీర వేసుకోవాలి. గ్రేవీ కొంచెం చిక్కగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఎగ్స్ అయితే విరగకుండా చాలా బాగా అయితే వచ్చాయి. ఒకదానికొకటి అంటుకోకుండా చాలా బాగా అయితే వస్తాయి. మీరు ఎప్పుడైనా egg drop curry చేయాలనుకుంటే ఖచ్చితంగా ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా చాలా చిక్కగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఇలా egg curry చేసుకుని వేసుకొని తింటే ఆ రుచే వేరబ్బా, అంత బాగుంటుంది. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. ఈ కర్రీని అయితే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.